హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రైతులందరికీ సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసింది. PM కిసాన్ ఇరవయో విడత నిధులు అలాగే annadatha sukhibhava సంబంధించి డేట్ అయితే కనుక ప్రకటించారు. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. PM కిసాన్ annadatha sukhibhava నిధులు ఒకేసారి విడుదలకు ముహూర్తం ఖరారు. రైతులకు ఒకేసారి రెండు పథకాల నిధులు జమ కానున్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రతి అర్హత ఉన్న రైతుకు కూడా అందిస్తున్న PM కిసాన్ మలి విడత నిధులకు కూడా ముహూర్తం ఖరారు చేసింది. పీఎం కిసాన్తో పాటుగా ఏపీ ప్రభుత్వం annadatha sukhibhava నిధులు కూడా జమ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఇప్పుడు ప్రభుత్వం అర్హుల జాబితాని సిద్ధం చేసేసింది. రైతు భరోసా కేంద్రాలు వెబ్సైట్లో ఉన్న జాబితాకు అనుగుణంగా రైతులు అర్హత చెక్ చేసుకునే అవకాశం కూడా కల్పించింది. రెండు పథకాల నిధులు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ జమ కానున్నాయి. ఇక PM కిసాన్ ఇరవయో విడత నిధులకు జమకు ముహూర్తం ఖరారైంది. జూన్ మాసంలోనే ఈ నిధులు విడుదల చేయాలని తొలుత భావించినప్పటికీ కూడా పీఎం కిసాన్తో పాటుగా ఈ ఏడాదిలో మూడు విడతలుగా ఏపీ ప్రభుత్వం annadatha sukhibhava నిధులు జమ చేయాలని నిర్ణయించింది. ప్రతి ఏటా కూడా కేంద్రం, మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా మూడు విడతలుగా PM కిసాన్ నిధులు రెండు వేలు రెండు వేలు రెండు వేలు చొప్పున ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో రైతు భరోసా అన్నప్పటికీ ఇప్పుడు annadatha sukhibhava పేరుతో అయితే కనుక మొత్తం పద్నాలుగు వేలు మూడు విడతలుగా అందించేయడం జరుగుతుంది. ఇందుకు ప్రణాళికలు కూడా సిద్ధం చేసింది. ఇప్పటికే ఈ పథకానికి అర్హత కలిగిన రైతుల జాబితాను కూడా వెల్లడించింది. ఇక ఎప్పుడు డబ్బులు వేస్తారంటే ఈ నెల పద్దెనిమిదిన PM కిసాన్ నిధుల విడుదల కేంద్ర ముహూర్తం నిర్ణయించినట్లుగా చెప్తున్నారు. అదే రోజున ఏపీ ప్రభుత్వం సైతం తొలి విడత annadatha sukhibhava నిధులను రైతుల ఖాతాలో జమ చేసేందుకు సమాయత్తమవుతుంది. ఈ నెల ఇరవయో తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు బీహార్ పర్యటన నేపథ్యంలో ఈ యొక్క నిధులను రెండు రోజులు ముందుగానే, అంటే ఈ నెల పద్దెనిమిదినే ఈ నిధులు విడుదల చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. దీనికి అనుగుణంగా ఏపీ ప్రభుత్వం కూడా annadatha sukhibhava నిధుల విడుదలకు కసరత్తు చేస్తుంది. రెండు పథకాలు ఒకే రోజు అమలు చేయడం ద్వారా కేంద్రం నుంచి వచ్చే రెండు వేలు అలాగే ఏపీ ప్రభుత్వం జమ చేసే ఐదు వేలు కూడా ఒకేసారి రైతుల ఖాతాలో జమ కానున్నాయి. ఇక ఏపీలో ఇప్పటికే annadatha sukhibhava పథకం కింద నలభై ఏడు లక్షలకు పైగా రైతులు లబ్ధిదారులుగా అధికారులు గుర్తించారు. వీరిలో దాదాపు అందరికీ కూడా ఈకేవైసీ ఆల్మోస్ట్గా కంప్లీట్ అయిపోయిందని చెప్తున్నారు. ఇంకా ఎవరైనా లబ్ధిదారులు కనుక అర్హత లేకపోయినట్లయితే వెంటనే ఈకేవైసీ చేయించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ పథకం కింద వెబ్ల్యాండ్లో నమోదైన రైతుల యొక్క భూమి వివరాలు ఖచ్చితంగా ఉన్నాయా లేదా అని కూడా పరిశీలిస్తున్నారు. దీంతో రైతులు ప్రభుత్వ వెబ్సైట్లతో పాటు దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాల్లో కూడా జాబితాలను పరిశీలించుకోవడం ద్వారా ఎవరైనా అర్హత ఉండి జాబితాలో వారి యొక్క పేరు లేకపోతే మరోసారి అవకాశం కల్పిస్తున్నారు. ఇందుకు ఈ నెల పదో తేదీని తుది గడువుగా చెప్తున్నారు. ఇక ఈ ప్రక్రియ పూర్తి చేస్తే ఈ నెల పద్దెనిమిదిన రైతుల ఖాతాలో నిధులు జమ చేసేందుకు కసరత్తు జరుగుతుంది. సో ఓవరాల్గా డబ్బులు అయితే కనుక ఈ నెల పద్దెనిమిదో తారీఖున అయితే విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఐదు వేల రూపాయలు అకౌంట్లో వేస్తారు. మొత్తం ఏడు వేల రూపాయలు అయితే కనుక రైతుల యొక్క అకౌంట్లో వేయడం జరుగుతుంది. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.